శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణ వచన కావ్య పఠనం అయోధ్యకాండ 5వ భాగం ఆ సీతారాముల ఆశీస్సులతో కొనసాగిద్దాం. జై శ్రీరామ్. మంధర మాటలకు కైకేయి ముఖం కోపంతో ఎర్రబడింది. నాకు దాస్యం వస్తుందా అని నిట్టూర్చింది. నేనే రాముణ్ణి రాజ్యం నుంచి వెళ్ళగొడతాను, భరతునికి రాజ్యాభిషేకం జరిపిస్తాను. మంధర, ఏదైనా మంచి ఉపాయం ఉంటే చెప్పు అని బ్రతిమిలాడుతున్నట్లుగా అడిగింది. అంతటా చెడును మాత్రమే చూడగలిగిన ఆ పాపాత్మురాలు మంధర కైకేయితో ఇలా అన్నది. కైక, నీ కొడుకు మాత్రమే రాజ్యం చేయగల ఉపాయం చెబుతాను. నేను చెప్పబోయే మార్గం నీకు తెలిసిందే, మరచిపోయి ఉంటావు. లేకపోతే నా నోటితో చెప్పించుకుని వినాలనుకుని ఉంటావు. కైకేయి శయ్యపై నుండి ఇంకొంచెం పైకి లేచింది. మళ్ళీ మంధరని ఆ విషయం గురించే అడిగింది. అప్పుడు మంధర, దేవి, పూర్వం దేవాసురులకు సంగ్రామం జరిగింది. ఆ యుద్ధానికి పోతూ నీ భర్త నిన్ను వెంటబెట్టుకుని తిమిధ్వజుడు అనే పేరుగల శంబరుణ్ణి జయించడానికి వాని పట్టణమైన వైజయంతానికి వెళ్ళాడు. ఆ శంబరుడు మహామాయావి. వాడు దేవేంద్రునితో తలపడ్డాడు. ఆ యుద్ధంలో పగలంతా దేవతలు శస్త్రాస్త్రఘాతాలు పొంది ఆ రాత్రి హాయిగా నిద్రిస్తున్నారు. అర్ధరాత్రి సమయంలో హఠాత్తుగా రాక్షసులు దేవతలపై పడి వారిని సంహరిస్తున్నారు. అప్పుడు నీ భర్త వారితో ఘోరమైన పోరు గావించి క్షతగ్రాత్రుడై రథం మీద పడిపోయాడు. రథం నడుపుతున్న నీవు రథాన్ని అక్కడి నుంచి తప్పించావు. దైత్యులు అక్కడకు వచ్చి పరాక్రమించారు. అప్పుడు నీవు అక్కడ నుండి రథాన్ని సురక్షిత ప్రాంతానికి మరలించావు. నీ భర్త సంతుష్టుడయ్యాడు. రెండుసార్లు రక్షించావు కాబట్టి 2 వరాలిస్తాను కోరుకో అన్నాడు. అవసరమైనప్పుడు వాటిని స్వీకరిస్తానని నీవప్పుడు వాటిని కోరుకోలేదు. ఈ విషయం నీవే నాకు చెప్పావు. నీ ప్రయోజనం కోసం ప్రయోగించాలని ఈ విషయాన్ని విస్మరించకుండా మనస్సులో నిలుపుకున్నాను. రామునకు 14 ఏండ్లు వనవాసము, భరత పట్టాభిషేకము అనే 2 వరాలను నీ భర్తను వేడుకో.
రాముడు 14 ఏండ్లు అరణ్యాలలో కందమూలాలు తింటూ తిరుగుతూ ఉంటే ఇక్కడ నీ కొడుకు ప్రజారంజకుడై మూల బలాలనన్నింటినీ స్వాధీనపరుచుకుని పేరుని నిలువగలుగుతాడు. రాముడు అడవి నుంచి తిరిగి వచ్చినా రాజ్యం మాత్రం పొందలేడు. నీ పుత్రుణ్ణి కదలించలేడు. ఓ కైక, వెంటనే కోపించిన దానిలా కోపగృహంలో ప్రవేశించు. విడిచిన మడుగులు తొడుక్కో. భూమి మీద పడి ఏడుస్తూ ఉండు. నీ భర్త వచ్చినా ఆయనను చూడనట్లు ఆయనతో మాట్లాడబోకు. రాజుకు నీయందు ప్రేమ అధికం. నీవు నిప్పుల్లో దూకమంటే దూకుతాడు, ప్రాణాలు విడువమంటే విడుస్తాడు. నీ మాటను రాజు మీరలేడు. దశరథుడు నీకు ఎన్నో మణులు, మాన్యాలు, బంగారు రాసులు ఆశ చూపిస్తాడు. వాటిని తీసుకోకు. దేవాసుర యుద్ధాన్ని గురించి ప్రస్తావించు. ఆనాడు ఇస్తానన్న వరాలను గురించి జ్ఞప్తి చెయ్యి. ఒకదానితో భరత పట్టాభిషేకం, రెండవ దానితో రామవనవాసం కోరుకో. రాజు నీ యందు అనురాగం కలవాడై నిన్ను స్వయంగా లేవనెత్తేటప్పుడు ఈ వరాలు కోరుకో. ఇదే నీకు సరి అయిన సమయం. రాజు మనస్సును రామ పట్టాభిషేకం నుండి బలవంతంగా మరలించడానికి ప్రయత్నించు అని ప్రబోధించింది. ఆ గూనిదాని మాటలకు కైక ఆశ్చర్యం పొందింది. ఆమె మనస్సు దారి తప్పిన గుర్రపు పిల్లలా తిరగాడుతున్నది. ఒసే గూని, ఇంత చక్కగా మాట్లాడతావని కాని ఇంత యోగ్యత కలదానివని గాని ఎరుగను. భూమి అందుగల కుబ్జలలో నీవే శ్రేష్ఠురాలవు. నీవు నా హితకారిణివి అని అనేక విధాలుగా కైక మంధరను ప్రశంసించింది. అప్పుడు మంధర ముఖం చాటంతయ్యింది. దేవి, గత జల సేతుబంధనం దేనికి? రాముడు రాజైన తర్వాత నీ ప్రయత్నమంతా వ్యర్థం. ముందు వెంటనే కోపగృహంలో ప్రవేశించి భర్త రాకకై ఎదురు చూస్తూ ఉండు అంటూ మంధర ఎన్నో రీతులుగా దుర్బోధలు చేసింది. రాముడు అరణ్యానికి పోకుంటే నేనింక జీవించను అని కైక దృఢ దీక్షతో పలికింది. కటిక నేల మీద పొరలాడింది. శరీరం నుంచి ఆభరణాలు తీసివేసి నక్షత్రాలస్తమించగా చీకటితో నిండిన ఆకాశంలా కైక కాంతి విహీన అయింది. మంధర విషబోధలతో విషం పూసిన అమ్ముతో కొట్టబడిన కిన్నెరలాగా కైక క్రింద పడి ఉన్నది. తాను అనుసరించబోతున్న మార్గాన్ని మెల్లగా మంధరకు వివరించింది.
కైక స్థిర బుద్ధికి మంధర మిక్కిలిగా ఆనందించి ఇక కార్యం నెరవేరినట్లే అని భావించింది. దశరథుడు కార్యనిర్వహణలో సుమంత్రాది మంత్రులను నియమించాడు. రామ పట్టాభిషేక వార్త తన ప్రియ భార్యకు స్వయంగా చెప్పాలి అని కొలువు చాలించాడు. కైకేయి అంతఃపురానికి వచ్చాడు. గృహమంతా కలియదిరిగాడు. ఆమె గృహంలో ఎక్కడా కనిపించలేదు. దశరథుడు కామోద్రిక్తుడై, ఓ కైక, ఎక్కడికి పోయావే అని పిలిచాడు. ఎంతకూ సమాధానం రాలేదు. దశరథునికి చాలా విషాదం కలిగింది. కైకని గురించి దశరథుడు ప్రతీహారిణిని అడిగాడు. ఆమె భయంతో రాజుకు అంజలి ఘటించి కైక కోపగృహ ప్రవేశించిన వార్త చెప్పింది. ఆ వార్త విని రాజు హృదయం మిక్కిలి వ్యాకులత్వం పొందింది. వడివడిగా కోపగృహం లోపలికి వెళ్ళాడు. భూమిపై శయనించి ఉన్న భార్యను చూచాడు. మగ ఏనుగు ప్రేమతో తన తొండంతో ఆడ ఏనుగును స్పృశించినట్లుగా దశరథుడు తన దక్షిణ హస్తంతో ఆమె శరీరాన్ని మెల్లగా నిమరసాగాడు. ఇంతటితో శ్రీమద్ వాల్మీకి రామాయణ వచన కావ్య పఠనం అయోధ్యకాండ 5వ భాగం కూడా పూర్తి అయ్యింది. జై శ్రీరామ్.